మీరు వెళ్ళి భూలోకంలో ఆయా పాత్రలను పోషించి మీరు చేయాల్సిన పనులు చేయండి అన్నట్టు. పనులు కూడా ప్రత్యేకంగా కేటాయించారు ఆయన. కర్మకాండని ఉద్ధరించమని కుమారుల భట్టపాదులకి ఆదేశం. భట్టపాదులు వేదంలో రెండు భాగాలు ఉన్నాయి, కర్మకాండ, జ్ఞానకాండ అని. ఆచార్యుల వారు చెప్పిన ప్రకారం మూడు భాగాలు ఉన్నాయి. కాండత్రయాత్మకే వేదే ప్రోధృతే స్యాద్ ద్విజోధృతి అని. కాండత్రయాత్మకమైన వేదం, మూడు కాండలుగా ఉంది వేదం అని. మరి మామూలుగా మారుగు కర్మ బ్రహ్మస్వరూపము అని పేరుతోటి రెండు కాండలనే మనం అంటాం. కానీ కర్మకాండ, ఉపాసనాకాండ, జ్ఞానకాండ అని మూడు కాండలు వర్ణించారు విద్యారణ్య స్వాముల వారు. కర్మకాండని ఉద్ధరించమని వేదం ప్రమాణమని నిరూపించడం, వేద ప్రామాణ్యంతో పాటు వేదము యొక్క పూర్వభాగమైన కర్మకాండనంతటినీ బాగా ఉద్ధరించడం, ఇదంతా కూడా బాధ్యతగా కుమార భట్టపాదులకి అప్పచెప్పారు. అంటే అది ఎందుకు వచ్చింది ఆ పని, దాన్ని నిర్వహించాల్సిన అవసరం ఏమొచ్చింది అంటే, ఆ రోజు స్థితిగతుల్లో వేదం ప్రమాణం కాదని, వేదంలో చెప్పిన యజ్ఞయాగాది కర్మలు చేయక్కర్లేదని, స్నాన సంధ్యావందనాది స్వధర్మాలు కూడా పనికిరానివని పూర్తి నాస్తిక మతాలన్నీ విజృంభించిన రోజులవి. అలాంటి రోజుల్లో ధర్మ సంస్థాపనం చేయడం కోసం, సనాతన వైదిక ధర్మాన్ని ఉద్ధరించడం కోసం శివాజ్ఞతో కుమారుల భట్టపాదులు పూర్వభాగాన్నంతటినీ ప్రచారం చేశారు అని. పూర్వభాగము అంటే కర్మకాండ, వేదంలో చెప్పినటువంటి పనులు. పనులు రకరకాలుగా ఉంటాయి. నిత్యకర్మలు, నైమిత్తిక కర్మలు, కామ్యకర్మలు, నిషిద్ధ కర్మలు, ప్రాయశ్చిత్త కర్మలు అని రకరకాలుగా ఉంటాయి. దాంట్లో నిత్య నైమిత్తిక కర్మలను తప్పనిసరిగా చేయాలి. చేయకపోతే పాపం. చెప్పిన పని చేయకపోతే తప్పు, వద్దన్న పని చేస్తే తప్పు. విహితస్య అననుష్ఠానాత్ నిషిద్ధ కరణాదపి. విహితమైన పనిని చేయకపోతే తప్పు, అక్కర్లేని పని మీద వేసుకుంటే అది కూడా తప్పే. అంచేత స్వధర్మాన్ని వదిలిపెట్టి పరధర్మాన్ని ఆశ్రయించడం చాలా అనర్థదాయకం అనేటువంటి ఆలోచనతో స్వధర్మం అంటే ఏమిటో, తన పని ఏమిటో, తన యొక్క వర్ణాశ్రమ ఉచితమైనటువంటి కర్మలు ఏమిటో వాటిని అన్నింటినీ తెలుసుకుని వాటిని ఆచరించాల్సిన అవసరం ఉంది. దానికి ప్రధానంగా వేదం ప్రమాణము అని నిర్ణయించుకోవాలి. వేదం ప్రమాణం కాదు అంటే మనకి ధర్మాన్ని బోధించే వస్తువే దొరకదు. ధర్మము అనేది దేంతో తెలుస్తుంది అంటే వేదం వల్లే తెలుస్తుంది. వేదమే ప్రమాణం కాదు అంటే ధర్మం తెలిసే పరిస్థితే లేదు. అంచేత భగవత్పాదుల యొక్క పూర్తి సందేశం ఏది అంటే మొట్టమొదట్లో ప్రారంభంలో మాట వేదో నిత్యమధీయతాం అని అంటారు ఆయన. మొట్టమొదట్లో వేదం చదవండి. అయితే అందరూ చదవచ్చా అండి అంటే, అందరూ చదవచ్చా అంటే అన్ని ఉద్యోగాలకి అందరికీ ఎలిజిబిలిటీ ఉందా?
శారీరకమైన స్థితిగతులు చూస్తారు, వయస్సును చూస్తారు, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ చూస్తారు. ఇలాంటివన్నీ చూసి ఆ ఉద్యోగానికి వీళ్ళు అర్హులు అంటారు. అలాగా వేదాధ్యయనానికి వేదంలో చెప్పినటువంటి ఏ అధికారాలు ఉన్నాయో, ఉపనీతుడు ఉపనయనం జరిగితే వేదాధ్యయనానికి అర్హత ఉంది. ఆ ఉపనయనం ఎవరికి అనేది వేదమే చెప్పింది. అంచేత ఉపనయనం అయిన తర్వాత వేదాధ్యయనానికి అధికారం ఉంది, వేదం చదవండి. మరి ఆ అధికారం లేని వాళ్ళ మాట ఏంటండి అని అంటే, ఆ వేదాన్నే పూర్తిగా మనకి తెలిసే భాషలో రాయడానికి వ్యాసులు వాల్మీకి రామాయణ భారతాలు రచించి మనకి అందించారు. వాటిని వేదమనే పిలుస్తున్నాం మనం. పంచమ వేదం భారతం అని, వేద ప్రాచేత సాదాసీత్ సాక్షాత్ రామాయణాత్మన అని వేదమే రామాయణ రూపంలో వచ్చింది. మహాభారతం కూడా పంచమ వేదమే అనే మాటలు ఎందుకు వచ్చాయి అంటే, ఆ వేదాధికారం లేని వాళ్ళు దీనిలో ఆ విజ్ఞానాన్ని సంపాదించుకోవాలి. కానీ మొత్తం ఎవ్వరికీ నష్టం కలగకూడదు, అందరికీ ఆ సరుకు అందాలి, దానివల్ల వచ్చే ప్రయోజనం అందరికీ అందుబాటులోకి రావాలి అనే ఉద్దేశంతో వైదిక ధర్మ సంస్థాపనం కోసం ధర్మ ప్రచారం ప్రధానం కావాలి. ధర్మం కోసం వేదాన్ని ప్రమాణంగా తీసుకోవాలి. ఆ వేదంలో పూర్వభాగాన్ని ప్రచారం చేయాల్సిన పని కుమారుల భట్టపాదులకు అప్పచెప్పారు. కుమారుల భట్టపాదుల శిష్యులలో ప్రధానమైన శిష్యులు సురేశ్వరాచార్యుల వారు. కుమారుల భట్టు వేద ప్రామాణ్యానికి గురించి ఆ కథ అయితే చెప్పే ఉంటారు, బహుశా ప్రథమాధ్యాయంలోనే ఉంది ఆ కథ. వేదం ప్రమాణం అవునా కాదా అని సుధన్వుడు అనేటువంటి రాజు సంస్థానంలో పరీక్ష పెట్టారు. నాస్తికులకి కుమారుల భట్టపాదులకి పరీక్ష వచ్చింది. ఆ పరీక్షలో వేద పర్వతం నుంచి దూకేసి ఈయన నిరూపించుకున్నారు వేద ప్రామాణ్యమందు గల శ్రద్ధ భక్తి. వాళ్ళు దానికి కూడా సాటిస్ఫై అవ్వలే. తర్వాత ఏదో కలశం పెట్టి ఆ కలశంలో ఏముందో చెప్పుకోండి అని ఓ పరీక్ష పెట్టారు. దాంట్లో పాము పిల్ల ఉంది అని వాళ్ళు చెప్పారు. కాదు, దానిలో భోగేంద్రశాయి అయిన పరమాత్మ మహావిష్ణువు ఉన్నారు అని వీరు చెప్పారు. ఆకాశవాణి ఇదే నిజము అనేటువంటిది ఒత్తాసు పలికి అదే సత్యము అని చెప్పింది. దానివల్ల వేదం ప్రమాణము అని నిర్ణయింపబడింది ఆ రోజు సంస్థానంలో. జగద్గురు విధుశేఖర భారతీ స్వాముల వారు మేము ఇది ఈ ఘట్టంలోనే భాగ్యనగరంలో విచారణ చేస్తూ ఉంటే ఆ గ్రంథంలో ఉన్నది కొంచెం తీవ్రమైన మాట ఉంది. ఈనాటి నుంచి ఎవరు వేదాన్ని ప్రమాణం కాదని అంటారో లేదా నాస్తికులు వేద నింద చేస్తారో వారికి ఆశ్రయం ఇచ్చిన వారికి కూడా శిరశ్ఛేదమే అన్నంత మాట ఉంది దానిలో. అంటే అంత పెద్ద మాట ఎందుకులేండి, వాళ్ళ మతాన్ని వాళ్ళు వదులుకోవడమే వాళ్ళకి హత్య అంటేనా అంతకంటే ఏం కాదు, ప్రాణాలు తీయాల్సినంత పనేం లేదు. వాళ్ళ మతం వాళ్ళు వదులుకొని వేదం ప్రమాణం కాదు అనే మాట వదిలిపెట్టి వేదం ప్రమాణమే, మేము మీ దారిలోకి వస్తాము అంటే చాలు. వాళ్ళు వాళ్ళ దారిని వదిలిపెట్టి మన దారిలోకి వస్తే మార్పు వచ్చినట్టే కదా, అది చాలులేండి అన్నారు స్వాముల వారు. చిన్నతనంలో ఒక ఎప్పుడు మాట, ఇప్పుడు 5-6 ఏళ్ల క్రితం మాట ఇది. అంటే అంత బాల్యమైన వయస్సులో అంత పరిణతమైనటువంటి విజ్ఞానం వారికి వచ్చింది అంటే అది గురు పరంపర ప్రాప్తమైన విజ్ఞానం అంటే.
అలాగా ఆదిశంకర భగవత్పాదాచార్యుల వారు భూలోకంలో అవతరించే ముందు కుమారుల భట్టపాదులు కర్మకాండని ప్రచారం చేశారు. సంకర్షణ పతంజలులు ఇద్దరు భక్తిని, ఉపాసనాకాండని ప్రచారం చేశారు. ఆ తర్వాత నలుగురు శిష్యులతో శంకరాచార్యుల వారు స్వయంగా భూలోకంలోకి వస్తాము అని చెప్పారు, అవతరించారు. అది వెనకాల ఘట్టం. ఆ నలుగురు శిష్యులు పద్మపాదులు, సురేశ్వరులు, హస్తామలకులు, తోటకులు అనేటువంటి నలుగురు ఆచార్యులు. ఆ నలుగురు ఆచార్యుల గురించి కూడా విద్యారణ్య స్వాముల వారు అందమైన శ్లోకం రాశారు చివర్లో, మధ్యలో మాధవీ శంకర విజయంలో. పుమర్థాశ్చత్వారః కిముత నిగమాహ ఋక్ప్రభృతయ అని శ్లోకం. అంటే దాని అర్థం ఏమిటి అంటే ధర్మార్థ కామ మోక్షములని నాలుగు పురుషార్థాలు ఉన్నాయి. ఆ నాలుగు పురుషార్థాలు ఈ నలుగురు శిష్యులుగాను ఆయన దగ్గర చుట్టూ కూర్చున్నాయా అని ఒక భావన చేసేట ఆయన. అంటే పరమ గురువుగారు శంకరాచార్యుల వారు మధ్యలో ఉన్నారు, నలుగురు శిష్యులు చుట్టూ ఉన్నారు. ఈ నలుగురు ఏమిటి, ఎవరు అని విచారణ చేస్తే ధర్మ అర్థ కామ మోక్షములు నాలుగే ఇవి అని ఒకడు భావన చేసేట, పుమర్థాశ్చత్వారః. ఇంకొక ఆయన అన్నాడు, కాదు, కిముత నిగమాహ ఋక్ప్రభృతయ అని, ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వవేదం, ఈ నాలుగు వేదాలు ఈ రూపాల్లో ఇక్కడ గురువుగారిని సేవిస్తున్నాయి అనేవాడు ఇంకొక ఆయన అన్నట్టు. ప్రభేదావా ముక్తే అని మరొక ఆయన అన్నట్ట, నాలుగు కాదు, మోక్షం నాలుగు రకాలుగా ఉంది, సాలోక్య, సామీప్య, సాయుజ్య, సారూప్యాలని, దానిలో నాలుగు రకాలైన మోక్షములు ఈ రూపాన్ని ధరించి అక్కడ ఉన్నాయా అని మరొక ఆయన అన్నట్టు. ప్రభేదావా ముక్తే విమలతర సాలోక్య ముఖరాహ అలా శ్లోకంలో చెప్తారు. చివరికి ఇవేవి కాదు, ధర్మార్థ కామ మోక్షాలు వస్తురూపాన్ని పురుష రూపాన్ని ధరించి ఇక్కడికి వచ్చేయలేదు. మరి ఇంకేమిటి అంటే బ్రహ్మగారి నాలుగు ముఖాలు